మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈ మధ్య నేను ఎక్కడో ఒక కొటేషన్ చదివానండి. అది చదివిన దగ్గర నుంచి నా మనసులో ఒక, అంటే it's been rolling like anything and it forced me to share it with friends like you. So that's what I wanted to share it with you అండి. ఎంత మంచి కొటేషన్ అంటే అది నన్ను ఆలోచనలో పడేసింది. ఏంటంటే, everybody wants to change the world, but nobody wants to change the toilet paper. I repeat, everybody wants to change the world, but nobody wants to change the toilet paper. వా, ఎంత గొప్ప కొటేషన్ అంటే. అంటే ప్రతి వాళ్ళు కూడా ప్రపంచాన్ని మార్చాలనుకుంటారట. ఓ, నేను ఈ ప్రపంచాన్ని మార్చేయాలా, నేను ఈ ప్రపంచాన్ని మార్చేయాలా, అర్జెంటుగా ఈ ప్రపంచాన్ని మార్చేయాలా అని చెప్పేసి అనుకుంటారు. కానీ nobody wants to change the toilet paper. అంటే ఎవ్వరు కూడా టాయిలెట్ పేపర్ చేంజ్ చేద్దామని మాత్రం అనుకోరండి. అంటే దీని అర్థం మన కళ్ళెదురుగా ఉన్నటువంటి టాయిలెట్లో minimum decorum, minimum code of conduct, minimum discipline matter ఒకటి ఉంటుందండి. మనం టాయిలెట్కు వెళ్ళినప్పుడు దాన్ని we should keep up very clean. అంటే వాటర్ ఫ్లష్ చేయడము, తర్వాత టాయిలెట్ పేపర్ను కరెక్ట్గా పెట్టడము, దాన్ని చేంజ్ చేయడము, ఇట్లాంటి మ్యాటర్స్. అంటే it matters a lot అనమాట. అంటే it seems to be very silly thing అనిపిస్తే అనిపించవచ్చు, కానీ అరే ఏంట్రా బాబు ఇది toilets, nobody wants to change the toilet paper ఏంట్రా బాబు అని చెప్పేసి కొంచెం వినడానికి హార్డ్గా ఉందేమో, కానీ దీంట్లో ఒక గొప్ప ఫిలసాఫికల్ టర్న్, ఒక గొప్ప మెసేజ్ ఉందండి దీంట్లో. అంటే ఎంత wider range of feelings, wider range of philosophy reverberate అయింది దీంట్లో. అది మనం గమనించాలి. ఎంత గొప్ప కోట చూడండి. అంటే దాని చివరిలో మళ్ళీ అంటారు బీ the change అని. అంటే మనం చాలామంది ఈ ప్రపంచం అసలు ఏం బాగాలేదురా భయ్, అసలు ఇట్లా ఉంది అట్లా ఉంది, అసలు ఏంది సమాజం, ఏంది ఈ ప్రపంచం, ఇంత అగమ్యగోచరంగా ఉంది, ఇంత అనీజీగా ఉంది, ఇంత ఫిల్దీగా ఉంది, ఇంత నెంబర్ ఆఫ్ డిఫికల్టీస్ తోటి ఉంది, అసలు ఇంత బ్యాడ్గా ఉంది, so immediately we have to change it like anything, అసలు what is this అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ ప్రపంచాన్ని మార్చేద్దాం, ఈ సమాజాన్ని మార్చేద్దాం అనుకునే దగ్గరికి వచ్చేసరికి చాలామంది అర్జెంటుగా ఈ ప్రపంచాన్ని మార్చేయాలి అని చెప్పేసి చూస్తారట. కానీ nobody wants to change the toilet paper.
చూసారా? అంటే మనం కొన్నిసార్లు మన చుట్టూ మన దగ్గరగా ఉన్నటువంటి అంశాలు, అంటే మనం, అంటే నాకు అర్థమైన కాడికి ఏంటంటే మనం గొప్ప ఇమాజినేషన్స్ చేసుకుంటూ ఉంటాం. మన దగ్గర లేనటువంటి విషయాల గురించి చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తాం. తెల్లారేసరికి ఈ ప్రపంచాన్ని మొత్తం మార్చేయాలి, చాలా చాలా గొప్ప పనులు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని ఏదేదో మనం గొప్పగా ఊహించుకుంటాం. కానీ మనం మార్చాల్సినటువంటి ఎన్నో విషయాలు మన కళ్ళ ముందే ఉంటాయి, వాటిని మర్చిపోతాం మనం. అంటే ఇంకొక రకంగా కూడా అనుకోవచ్చు, వేదికలెక్కి మనం అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాం. అదట్లా, ఇదిట్లా, ఇదిట్లా చేయాలి, అదట్లా చేయాలి అని చెప్పేసి గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాం మనం. కానీ very very simple things will be in front of our eyes. అంటే they are very close to us. చాలా క్లోజ్ డైమెన్షన్లో, చాలా క్లోజర్ డైమెన్షన్లో మనకు చాలా చాలా విషయాలు ఉంటాయి. అంటే which are expected to change, which are assigned to change, which are having the urgency to change, which are required immediacy in changing and all. అట్లాంటివి మనం మర్చిపోతామని ఇంత గొప్ప కోట్లో మనకు వచ్చినటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి గొప్ప సందేశం అండి ఇది. నిజంగా అంటే ప్రతి ఒక్కరూ ప్రపంచాన్ని మార్చాలనుకుంటారు, కానీ మరి తన కళ్ళెదురుగా ఉన్నటువంటి ఒక టాయిలెట్ పేపర్ మార్చుదాము, దాన్ని క్లీన్గా ఉంచుదాము, అక్కడ ఉన్నటువంటి ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ను, ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ను, ఒక డెకోరమును, ఒక డిసిప్లిన్ మ్యాటర్ను మనం పాటిద్దామని మాత్రం ఎవరు అనుకోరని. అంటే ఇండైరెక్ట్గా ఇది ఒక సెటైరికల్ మోటివేషనల్ కోట్ అనమాట. అంటే మనం చాలా చిన్న చిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాం, కానీ మనం పాటించాల్సినటువంటి చిన్న చిన్న విషయాల దగ్గర మనం ఫుల్ స్టాప్ పెట్టేస్తాం. అంటే మనకు తెలుగులో నాకు ఇంకో సామెత వచ్చింది, కూట్లో రాయి తీయలేని వాడట ఏట్లో రాయి తీయడానికి వెళ్ళాడట. కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీశాడట అనే ఒక సామెత అనుకోండి, if I'm correct. అంటే మా అమ్మగారు కూడా చెప్పేవారు, మా నాన్నగారు కూడా చాలాసార్లు చెప్పారు ఈ సామెత, కూట్లో రాయి తీయలేని వాడట ఏట్లో రాయి తీసిండట అని. కూట్లో ఏదో చిన్న, కూట్లో అంటే అన్నంలో ఏదో చిన్న ఇసుకరాయి ఉంటుంది, దాన్నే కనిపెట్టలేని వాడు, దాన్నే తొలగించలేని వాడు ఏట్లో రాయి అని తీస్తాడు అని. అంటే ఏట్లో రాయి తీస్తానని గొప్పలు చెప్పాడు. ఏట్లో అంటే ఇది ఫుల్ ఆఫ్ శాండ్ కదా, మొత్తం ఇసుకరేణులు చాలా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు ఉంటాయి, వాటిని తీయడం సాధ్యమవుతుందా? కూట్లో అంటే అన్నంలో, మనం తినేటువంటి అన్నంలో ఎక్కడో చిన్న రాయి ఉంటుంది, దాన్నే కనిపెట్టలేని వాడు ఏట్లో ఉన్న రాళ్ళని ఏం తొలగిస్తాడు? అంటే ఏదైనా మార్పు ఇక్కడ ఏంటంటే, if you want change, If you wanna bring out any change, you should start it with yourself first. అంటే you must be the change. Mahatma Gandhi గారు కూడా ఎక్కడో అన్నట్టు, అంటే if you wanna change anything, the change should start with you అని చెప్పేసి గాంధీ గారు కూడా ఎక్కడో చెప్పినట్టు నాకు గుర్తు. మనం ఏదైనా మారుద్దాం అనుకున్నప్పుడు, ఏదైనా మార్చాలి అని నువ్వు అనుకున్నప్పుడు అర్జెంటుగా నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని, నీకు అందుబాటులో ఉన్నటువంటి వాతావరణాన్ని, నీ వృత్తిపరంగా కావచ్చు, ప్రవృత్తిపరంగా కావచ్చు, నువ్వు జీవిస్తున్నటువంటి నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని, నీ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని, నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తిగతంగా నీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రపంచాన్ని, నీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి నీ ఉనికితో కూడినటువంటి విషయాన్ని అది మార్చడానికి నువ్వు ట్రై చేస్తే first you can go to the world అని అర్థం. అంటే మన చుట్టూ ఉన్న పరిసరాల్ని, మన చుట్టూ ఉన్న సమాజంలోని, అంటే where we have become the part and parcel, which is the part and parcel of our life. మనము విభాగములో ఒకరిగా ఉన్నటువంటి చిన్న చిన్న ప్రపంచం, చిన్న చిన్న సమాజం, చిన్న చిన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలోంచి మనం మార్పును తీసుకురాగలిగితే, అంటే ఆ మార్పు అనేది has to be started with you అని అర్థం. అంటే నీ నుంచి అది మొదలవ్వాలి, అట్లా అది సాధ్యమవుతుంది అని. అందుకనే ఈ కొటేషన్లో everybody wants to change the world. ఇంకోటి, ప్రతి వాళ్ళు ప్రపంచాన్ని మార్చాలి అనుకుంటారు, కానీ nobody wants to change the toilet paper అని. ఎంత సింపుల్, ఎంత సిల్లీ థింగ్ చూడండి. ఇదనమాట, ఇది కదా. అట్లాగే మనం ఏదో ఈ ప్రపంచాన్ని అంతా మార్చేద్దాం అనుకున్నప్పుడు, ఈ విద్యా వ్యవస్థను మొత్తం మనం మార్చేద్దాం అనుకున్నప్పుడు, నీ తరగతి గదిని మార్చడానికి నువ్వు ప్రయత్నం చేయాలి ఫస్ట్. నీ తరగతి గదిని నువ్వు ఎంతవరకు ప్రయత్నం చేసావు అనేది ఇంపార్టెంట్ కదా. అంటే ఎవరికి వాళ్ళు తమ పరిధిలో ఉన్నటువంటి సమాజాన్ని, ప్రపంచాన్ని, తమ వ్యక్తిగత జీవితం చుట్టూ ఉన్నటువంటి ఒకానొక పర్స్పెక్టివ్ వరల్డ్ ఏదైతే ఉందో, తమ పర్సెప్షన్లో ఉన్నటువంటి, తాము పర్సీవ్ చేస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిలోంచి చేంజ్ మొదలెట్టాలి కదా. అంటే change should be thyself. అంటే చేంజ్ అనేది నీతో మొదలవ్వాలి అని దీని భావం. అంటే ఎన్నిసార్లు ఇది చెప్పినా కానీ ఎందుకు చెప్తున్నానంటే దీని యొక్క ఇంటెన్షన్, దీని యొక్క డెన్సిటీ అంతా కూడా ఇది జనరల్గా జరిగేటువంటి ఇష్యూ అండి. నిజంగా కూడా ప్రతి వాళ్ళు కూడా ఏదో చేంజ్ చేయాలి, ఎక్కడో మార్పు చేయాలనుకుంటారు, కానీ తమ దగ్గర ఉన్నటువంటి విషయాన్ని మార్చడానికి వాళ్ళకి అది ఆ దృష్టికి రాదు.
కాబట్టి మార్పు ఏదైనా మనతోనే మనం స్టార్ట్ చేయాలి. మనతో చేసినప్పుడు మనకు క్లోజర్గా, మనకు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు మన నుంచి స్ఫూర్తి పొంది అట్లా అట్లా అదే మార్పు ఇంకా విస్తృతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాని యొక్క ఎక్స్పాన్షన్ ఇంకా ఇంకా పెరుగుతుంది, దాని విస్తృతి మరీ మరీ పెరుగుతోంది. అప్పుడు other people will get inspired by our activities and they will also start. నేను ఎక్కడో ఒకసారి ఇంగ్లీష్లో ఒక లెసన్ చదివినట్టు గుర్తుంది. దాంట్లో గేట్స్ అవెన్యూ అని ఒక కమ్యూనిటీ ఉంటుంది. దాంట్లో ఒక అతను ఒక ఇంట్లో చిన్న అంటే a girl in blue dress అని సంథింగ్ ఏదో టైటిల్ నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ దాంట్లో ఆ చిన్నమ్మాయి పాప రోజు ఫిల్దీ డ్రెస్సెస్ వేసుకొని చాలా అన్హెల్దీగా, అంటే వితౌట్ బెయిద్, స్నానం చేయకుండా మురికి బట్టలు వేసుకొని వస్తూ ఉంటే ఒకసారి ఆ టీచర్ గారు, ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా వస్తుంది, చూస్తేనేమో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ అమ్మాయి, ముక్కు మొహం అన్నీ కూడా చాలా అందంగా కనబడుతుంది, కానీ డ్రెస్సింగ్ సెన్స్ లేదు, ఏమమ్మా రోజు నువ్వు స్నానం చేయవంటే మా అమ్మగారు బిజీగా ఉంటారు, ఇట్లా నాకు అట్లాంటి అవేర్నెస్ కూడా ఉండదు, చేయించరు అనే ఇదిలో హెల్ప్లెస్గా ఉంటుంది, చాలా చిన్నపిల్ల కదా. సరే ఆ టీచర్ గారి దగ్గర తీసుకుని అట్లా కాదు నాన్న, నువ్వు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని మీ అమ్మగారు చెప్పని, మరి వాళ్ళ అమ్మగారితో కూడా కాస్త మాట్లాడటం ఏదో చేసి మొత్తానికి ఒకరోజు ఆ అమ్మాయి చక్కగా స్నానం చేసేసి కొత్తగా స్కూల్ డ్రెస్ వేసుకొని వస్తుంది, చక్కగా blue colour dress. Then she looks so beautiful. Teacher was very much impressed and patted her saying that, oh what a wonderful thing that you have done, you are looking so beautiful today. చాలా శుభ్రంగా చాలా చక్కగా ఉంటుంది. ఏంది అయిందంటే మా అమ్మగారు ఇట్లా చేయించారు నాకు స్నానము, ఇట్లా చెప్పాను ఏదో చెప్తోంది. ఆ తర్వాత ఆ స్నానం చేసి నీట్గా డ్రెస్ వేసుకున్న తర్వాత అప్పటి వరకు తన ఆ బిడ్డలో చూడని అందం ఆ తల్లిదండ్రులు కూడా చూస్తారు, వాళ్ళ నాన్న చూస్తారు, వాళ్ళ అమ్మ చూసారే నా బిడ్డ ఇంత అందంగా ఉందా, అరే రోజు స్నానం చేయించి చక్కగా డ్రెస్ చేయించి తయారు చేస్తే చాలా అద్భుతంగా ఉందన్నమాట నా పాప అని చెప్పేసి వాళ్ళకి అనిపించి అప్పటి నుంచి అది కంటిన్యూ చేస్తారు. ఈ లోపల వాళ్ళ పాపలో ఉన్న బ్యూటీని చూడటం మొదలెట్టిన తర్వాత వెంటనే ఆ ఫాదర్ ఏం చేస్తాడంటే తన ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఫెన్సింగ్ ఎక్కడికక్కడ పడిపోయి ఉంటుంది, ఆ తాడికో లేకపోతే ఫెన్సింగ్ ఉంటుంది కదా అదంతా, దాన్ని రిపేర్ చేయడం మొదలు పెడతాడు. తర్వాత వాళ్ళ ఇంటికి మొత్తము కలర్లు వేయడం మొదలు పెడతారు. ఇక వాళ్ళ అమ్మగారేమో ఇంట్లో టేబుల్ సెట్టింగ్ దగ్గర నుంచి అంతా కూడా ఎవ్రీథింగ్ A to Z చక్కగా సర్ది పెడుతుంది ఇంట్లో. అంటే ఎక్కడ ఏ వస్తువు ఉండాలో అప్పటిదాకా ఎక్కడ పడితే అక్కడ స్కాటర్డ్ పొజిషన్లో ఉంటాయి, షెల్టర్ స్కెల్టర్ లాగా ఎక్కడ పడితే అక్కడ స్కాటర్డ్ పొజిషన్లో ఉన్న ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా ఒక దగ్గరగా ఒక పద్ధతి ప్రకారం పేరవటం, ఒక పద్ధతి ప్రకారం, అంటే ఇదంతా కూడా when they got inspired by looking at the girls beauty అండి. అంటే గర్ల్స్ అంత అద్భుతంగా కనిపించేసరికి అరే మనం ఇంటి పరిసరాలని మన ఇంటిని ఎందుకు అందంగా తయారు చేసుకోకూడదని అట్లా తయారు చేద్దాం, బ్యూటిఫై చేద్దాం అని చెప్పేసి అనుకుని వాళ్ళు మొత్తం ఎక్కడెక్కడ క్లీన్గా సర్దటం, అమ్మగారు ఆ ఇన్స్ట్రుమెంట్ అక్కడ ఉన్న వస్తువులు ఫర్నిచర్ అంతా కూడా బాగా క్లీన్ చేయడం, టేబుల్ క్లాత్ వేయడం అన్నీ చేసి శుభ్రం చేస్తే ఈ లోపల ఆ బేబీ వాళ్ళ ఫాదర్ ఏమో ఫెన్సింగ్ రెడీ చేయడం, ఇంటి కలర్లు వేయడం అట్లా చేస్తారు. అంటే ఈ ఇల్లు ఒక్కటి అక్కడ చాలా బ్యూటిఫుల్గా తయారైపోతుంది. ఇది చూసి పక్కింటి వాళ్ళు, అరే వీళ్ళ ఇల్లు నిన్న మొన్న ఇంత మురుగ్గా ఇట్లా కనబడేది, అసలు చాలా అందంగా కనబడుతుంది వాళ్ళ, లుకింగ్ సో బ్యూటిఫుల్ అని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి రంగులు వేసుకోవడం, చుట్టూ ఫెన్సింగ్ బాగా చేసుకోవడం, లోపల ఫర్నిచర్, ఇట్లా inspiration by getting inspiration by these people everybody starts. అట్లా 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 వెళ్ళిపోయి టోటల్గా ఆ స్ట్రీట్ మొత్తం కూడా బ్యూటిఫై అవుతుంది. ఇంకా లాస్ట్కు వీళ్ళ ఇల్లు ఇంత చక్కగా ఉండటాన్ని ఆ కాలనీని చూసి ఒకసారి మినిస్టర్ వచ్చినప్పుడు కూడా he also got inspiration out of it. అరే వీళ్ళు ఇంత పేదవాళ్ళు ఇట్లా ఉన్నప్పుడు కూడా ఎంత శుభ్రంగా ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నాయి ఇళ్ళు, కాకపోతే ఈ ఏరియాకి కొన్ని మనం మినిమం నీడ్స్ ప్రొవైడ్ చేయాలి, అంటే డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి బాగాలేదు, ఇవి లేవు అవి లేవు అని తెలుసుకుని అన్నీ ఆయన ప్రొవైడ్ చేస్తాడు. ఇక టోటల్గా కాలనీ కాలనీ చాలా బ్యూటిఫుల్గా తయారైపోతుంది. ఈ కమ్యూనిటీ అంటే అక్కడున్న కమ్యూనిటీ కాలనీ మొత్తం కూడా బ్యూటిఫుల్గా తయారవుతుంది. గేట్స్ అవెన్యూ అంటారు దాన్ని. తర్వాత అక్కడి నుంచి మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా they also will get inspiration out of these people, they also start beautifying their streets and all. అంటే చూడండి ఒక అవేర్నెస్, అంటే మార్పు అనేది ఎట్లా చైన్ సిస్టంలో వెళ్తుందో చూడండి, అట్లా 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 వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఒక మంచి పని ఎక్కడైనా మనం మొదలుపెట్టినప్పుడు అది అలా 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 విస్తృతమైపోతుంటుంది, వ్యాపిస్తూ వెళ్తూనే ఉంటుంది. మరి అది ఎక్కడ స్టార్ట్ అవ్వాలి? మన ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. అంటే ఆ లెసన్ నాకు అట్లా మెమరీలో ఉండిపోయింది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఏదైనా ఒక మార్పు నేను ఎక్కడో చేస్తాను ఏదో చేస్తాను అనకుండా నీతోనే నువ్వు స్టార్ట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా, అఫ్కోర్స్ నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు నీతో ఎవరూ ఉండకపోవచ్చు, నువ్వు ఒంటరిగానే స్టార్ట్ చేయొచ్చు, but you have to start that change within yourself, with yourself, and automatically డెఫినెట్గా it will reflect the other people's mind and definitely other people also will get inspiration out of you. అంటే మనతోనే ఆ మార్పు చేంజ్ అవ్వాలి, మనతోనే ఆ మార్పు మొదలవ్వాలి, ఆ చేంజ్ రావాలి. అది నాకు అనిపించిందండి. అంటే ఏంది ఒక చిన్న కోట్ తీసుకుని ఇదంతా చెప్తున్నాడని మీకు అనిపించవచ్చు, కానీ దీంట్లో నేను మాట్లాడే విషయాలన్నీ కూడా సత్యాలే. అంటే మీ అందరి అనుభవంలో ఉన్నటువంటి అంశాలు ఇవి, నేను కొత్తగా దీంట్లో ఏం చెప్పింది ఏం లేదు. కానీ కొన్నిసార్లు మనం మన అటెన్షన్ అటువైపు ఉండకపోవచ్చు, మన దృష్టిలోకి అవి రాకపోవచ్చు. అట్లాంటి అంశాలు మనం మాట్లాడుకున్నప్పుడు డెఫినెట్గా we will get inspiration out of those words అండి.
సో అందుకని నేను I wanted to share this thing with you. కాబట్టి if anybody wants to change the world, they should want to change the toilet paper అంటే the change should start from themselves అనమాట. అంటే the change should start from ourselves. ఆ మార్పు అనేది మనం ఏదో అక్కడ అది చేస్తాం, ఇది మార్పు చేస్తాం, అది మార్పు చేస్తాం అనుకునే వాళ్ళందరూ కూడా ఆ మార్పు నాతోనే ఎందుకు మొదలవ్వకూడదు అని కనుక మొదలు పెడితే మనం ఆశించిన మార్పు అనేది అంతటా వస్తుందండి, ఎల్లవేళ అన్ని చోట్ల వస్తుంది. That is what we should remember. Yeah, so this is what I would like to share my ideas with you. If you like it, yes, why don't you like, share and subscribe my channel, because I want your support for this kind of motivational talks, Chittaluri talks. మరి please keep on watching my channel, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. Love you all. Me Chittaluri.